హాయ్ అండి అందరికీ, welcome to maa prayanam. నేను ఇక్కడ మంచి ఫుడ్ చూపిస్తున్నాను. డైట్ ఫాలో అవుతున్న వాళ్ళకి, షుగర్ పేషెంట్లకి హెల్దీ రెసిపీ, పోషకాలు నిధని చెప్పుకోవచ్చు. ఒక మూడు బీరకాయలు మంచిగా చాప్ చేసుకోవాలి, పొట్టు తీసుకొని. దాని తర్వాత పచ్చి వేరుశనగండి ఒక కప్పు రెడీగా ఉంచుకున్నాను అనమాట. ప్యాన్ పెట్టుకొని ఇదిగోండి ఆయిల్ వేసుకొని పచ్చి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పోపు గింజలు ఇలాగ మనం తాలింపుకి ఏం కావాలంటే అవి వేసుకోవచ్చు. చాప్ చేసుకుని ఆనియన్ వేసాను అనమాట. ఉత్తినే ఉడకబెట్టి కొంచెం ఉప్పు కారం వేసుకొని తింటే ఈ మధ్యకాలంలో షుగర్ పేషెంట్లకి, ఒకప్పుడైతే అన్నం తక్కువ తిని కూర ఎక్కువ తినండి అని చెప్పేవాళ్ళు, కానీ ఈ మధ్యలో షుగర్ కంట్రోల్లో ఉండటం లేదు కాబట్టి కంప్లీట్గా రైస్ మానేయమంటున్నారు. ఇలా ఒక కప్పు కూర పెట్టుకుని మంచిగా మధ్యాహ్నం తినేయొచ్చు. ఆకలి అస్సలు వేయదు. పల్లి వల్ల పోషకాలు అయితే మంచిగా అందుతాయి అన్నమాట. బాగా వేగిన తర్వాత ఇదిగోండి నేను కూర ముక్కలు యాడ్ చేసుకున్నాను అనమాట. డైట్ ఫాలో అయిన వాళ్ళకి కూడా మంచి హెల్దీ రెసి ఫుడ్ అండి. మనం కూడా మధ్యాహ్నం లంచ్కి కొంచెం రసం యాడ్ చేసుకొని మంచిగా తినేయొచ్చు అనమాట. మంచి రెసిపీ. దాని తర్వాత ఇలా కాస్త ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, మసాలా, మసాలా మీన్స్ ధనియం పౌడర్ అండి, అంతకుమించి ఏమీ వేయలేదు. ఒకసారి ట్రై చేయండి, హెల్దీ రెసిపీ అండి. ఓకే అండి, thank you అండి.